హలో ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఇప్పుడు ఒక వెరీ వెరీ importantupdate తీసుకొచ్చాను. స్కిప్ చేయకుండా వినండి. మీ దగ్గర పాన్ కార్డ్ ఉందా? అయితే అలర్ట్ అవ్వండి బాస్. మన PAN-Aadhaar Link చేసుకోవటానికి గడువు ఈ డిసెంబర్ ముప్పై ఒకటితో ముగియనుంది. ఒకవేళ మీరు ఆ డేట్ లోపు లింక్ చేయకపోతే మీ పాన్ కార్డ్ రద్దయిపోయే ఛాన్స్ ఉంది. అంటే అది కేవలం ఒక ప్లాస్టిక్ ముక్కలా మిగిలిపోతుందన్నమాట. అందుకే అస్సలు లేట్ చేయకండి. వెంటనే income tax dot gov dot in portal కు వెళ్ళి అక్కడ లింక్ ఆధార్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీ డీటెయిల్స్ ఇచ్చి మొబైల్ కి వచ్చే ఓటీపీ ఎంటర్ చేస్తే సగం పని అయిపోయినట్టే. ఇక అసలు మ్యాటర్ ఏంటంటే, ఒకవేళ మీ PAN card two thousand seventeen July కంటే ముందు ఇష్యూ అయ్యి ఇప్పుడు డియాక్టివేట్ అయ్యి ఉంటే దాన్ని మళ్ళీ యాక్టివ్ చేసుకోవటానికి వెయ్యి రూపాయల ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఫీజు పే చేశాక మళ్ళీ ఒకసారి లింక్ ఆధార్ సెక్షన్ లో డీటెయిల్స్ వెరిఫై చేసుకుంటే మీ పని finish. So friends, last minute లో హడావిడి పడి టెన్షన్ తెచ్చుకోకండి. ఇప్పుడే మొబైల్ తీసి లింక్ స్టేటస్ చెక్ చేసుకోండి. Be safe, be smart. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం పేజీని ఫాలో అవుతూనే ఉండండి.